ఈరోజు పండుగలో చిట్టి గాలిపటం ఎందుకు కనిపించలేదు? సూర్యాస్తమయం వేళ చిట్టి తన అల్లరి కుక్కపిల్ల బబ్లూతో తెలివైన మైనా మీరాతో కలిసి ఊరి మధ్యలో ఉన్న పండుగ ప్రాంతానికి వచ్చింది. రంగురంగుల గాలిపటాలు, తీయని వంటల వాసనలు, మనుషుల సందడితో ఆ ప్రదేశం నిండిపోయింది. చిట్టి తన ప్రియమైన అందంగా అలంకరించిన గాలిపటాన్ని ఎగురవేయడానికి ఆతృతగా ఉంది. బబ్లూ, మీరా, మన గాలిపటాన్ని ఎగురవేద్దాం అంది చిట్టి సంతోషంగా. కాని ఎంత వెతికినా చిట్టి గాలిపటం కనపడలేదు. చిట్టి ముఖం చిన్నబోయింది. ఓహ్నా, గాలిపటం ఎక్కడికి పోయింది అని నిరాశగా అడిగింది. అప్పుడే తాతయ్య వచ్చారు. ఏమైంది చిట్టి అని అడిగాడు. చిట్టి కన్నీళ్లతో గాలిపటం గురించి చెప్పింది. భయపడకు చిట్టి, మనం వెతుకుదాం అన్నాడు తాతయ్య దయగా. వారు ముగ్గురూ కలిసి పండుగ జనంలో గాలిపటం కోసం వెతకడం మొదలుపెట్టారు. కాసేపటికి ఒక చిన్న చెట్టు పక్కన ఒక కొత్త పిల్లవాడు చిట్టి గాలిపటాన్ని పట్టుకుని పైకి ఎగరవేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అతను చాలా సిగ్గుపడి ఒంటరిగా ఉన్నాడు. అది నా గాలిపటం అని చిట్టి ఆశ్చర్యంగా అంది. ఆ పిల్లవాడు, అతని పేరు రాముతల దించుకున్నాడు. చిట్టికి కోపం రాలేదు, పాపం అనిపించింది. నువ్వు ఒంటరిగా ఉన్నావా రాము అని అడిగింది చిట్టి దయగా. రాము తలూపాడు. పదమనం కలిసి ఎగురవేద్దాం అని చిట్టి తన గాలిపటాన్ని అతనితో పంచుకుంది. రాము చిరునవ్వు నవ్వాడు. నేను నీ గాలిపటానికి కొంచెం చిరిగిన భాగాన్ని అంటించాను, ఇప్పుడు ఇంకా బాగా ఎగురుతుంది అని చెప్పాడు. చిట్టి ఆశ్చర్యపోయింది. నిజమేయా పిల్లవాడు తన తెలివితేటలతో గాలిపటాన్ని మరింత మెరుగుపరిచాడు. వారందరూ కలిసి సాయంకాలపు ఎరుపు ఆకాశంలో ఆ గాలిపటాన్ని ఎగురవేశారు.